నాకు ఎంత బాధ కలిగింది సార్. అసలు బస్సు కింద పడి చచ్చిపోదాం అనుకున్న 25వ తేదీ వాళ్ళు చేసిన పనికి.
లోపట సారు ఉండి ఇప్పుడు నల్లగా ఉండే కదా ఇంటికెళ్ళు, తెల్లగా అయిపోతుంది. అవి ఇచ్చే వరకు ఎందుకు వస్తారు ఊకుకే, రావద్దు, మేము ఎందుకు ప్రజాభవన్కే రావద్దు అని అంటున్నారు సార్.
మీరు ఇక్కడికి ఎందుకు వస్తున్నారమ్మా, మీకు ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వదు, జుట్టు మొత్తం రాలిపోయి గుండె అయిపోయినా కానీ మీకు ఏమి ఇవ్వదు ఈ ప్రభుత్వం కూడా, ఎందుకు వస్తున్నారు వేస్ట్ అంటే నాకు ఫోన్లు చేశారు సార్. నాతో చాలా దారుణంగా మాట్లాడారు సార్. లోపల 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు లేదు. పోనీల పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం అన్నా బాగు చేస్తుందని వచ్చినందుకు వాళ్ళే వెళ్ళిపోమంటున్నారు. ఇంకా ఈ ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తే ఏం నమ్మకం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు సార్. ఇంకా వాళ్ళే చెప్పి పంపిస్తున్న తర్వాత ఇంకేం నమ్ముతారు? మీరు రావద్దండి, జుట్టంతా ఊడిపోయినా గుండె అయిపోయినా డబుల్ బెడ్రూమ్లు రావు, రేషన్ కార్డులు రావు, ఏం రావు అని మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. పేదవాళ్ళ మీద పడే ఏడుస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే బాగుండాలి, వాళ్ళే బాగుండాలి, పెద్దవాళ్ళే బాగుండాలి. వీళ్ళ బతుకులు ఇదిగో వీళ్ళ బతుకులు కూలి పని చేసుకొని వీళ్ళ బతుకులు ఇట్లానే ఉండాలి.
కూలి పని చేసుకుని బతుకుతున్నాం సార్. ఓ రోజు
ఇంతవరకు న్యాయం చేస్తారని ఇంతవరకు 4 నెలల నుంచి పోరాడాను నేను. పోరాడితే పేదవాళ్ళని తీసుకొని రావడం పెద్ద తప్పంట. వాళ్ళని తీసుకొని వస్తే మమ్మల్ని నిఘా పెట్టేసి నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ అరెస్ట్ చేస్తారంట.
ఏం పేరమ్మా?
లక్ష్మి సార్.
దేనికోసం వచ్చావు తల్లి?
మాకు డబల్ బెడ్రూమ్ కావాలని వచ్చింది సార్.
పోయిన వారం వచ్చినా, ఈ వారం కూడా 2 వారాలా?
పోయిన వారం వచ్చింది, ఈ వారం వచ్చింది. లోపట సారు ఉండి ఇప్పుడు నల్లగా ఉండే కదా ఇంటికెళ్ళు, తెల్లగా అయిపోతుంది. అవి ఇచ్చే వరకు ఎందుకు వస్తారు ఊకుకే, రావద్దు, మేము ఎందుకు చెప్తున్నాము.
ఎవరు అంటున్నారు అక్కడ?
Constable sir.
అంటే మీ పనులు ఏం కావు ఈ ప్రభుత్వంలో కానీ అంటున్నారా?
అట్లా అంటుంది సార్.
చెప్పమ్మా, ఏమన్నారు చెప్పు.
అట్లా అంటుంది సార్.
గట్టిగా మాట్లాడు.
మంగళవారం రోజు పోయినాము, మీ పనులు ఏం కావు, ఎందుకు వస్తున్నారు ఊరికే, ఎందుకు రాపిస్తున్నారు అని చెప్తుంది సార్. అంటే మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి సార్, మాకు న్యాయం చేయాలి సార్, న్యాయం చేస్తారని వస్తున్నాం సార్ అని చెప్పాం సార్.
అసలు ప్రజాభవన్కి రావాలి.
ప్రజాభవన్కే రావద్దు అని అంటున్నారు సార్.
అంటే ప్రజావాణి దానికి వచ్చినా కానీ పనులు కావు, వేస్ట్, మీరు రాకుర్రే అని చెప్తున్నారా లోపట?
పనులు కావు, వేస్ట్, ఎందుకు వస్తున్నారు అని అంటుండ్రు. జుట్టు మొత్తం ఊడిపోవాలి అంటుంది సార్.
లాస్ట్ వీక్ ఏదో ప్రాబ్లం ఉందని కాల్ చేశారు, అసలు సమస్య ఏం జరిగింది?
నేను 25th వచ్చాను సార్. నేను ప్రజావాణికి లోపల 25 మెంబర్స్ వచ్చారు. వస్తే అప్లికేషన్ రాపిచ్చాను. రాపిచ్చినప్పుడు పాపం వాళ్ళు లోపలికి వెళ్ళి ఆన్లైన్ చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్ నేను 1 గంటకి నేను బయటికి వచ్చేస్తున్నాను. బయటికి వచ్చేటప్పుడు ఇంకా ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీరు వెళ్ళిపోతున్నారా, నాకు కొంచెం హెల్ప్ చేయండి, నాకు కొంచెం రాపిచ్చండి, నేను పేషెంట్ అని చెప్తే, లేదమ్మా నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్తే ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకున్నారు సార్. రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు ఏమైందంటే వాళ్ళతో నేను లోపలికి వెళ్ళా. మళ్ళీ అప్లికేషన్ రాపిచ్చి ఇక్కడ మన 7 నెంబర్ ఉంది కదా డబల్ బెడ్రూమ్ది, అక్కడ నిలబడి వాళ్ళకి చెప్తున్నా నేను. చెప్తుంటే ఇంతలోకే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏమడిగారంటే, మీరు నా 4 అవర్స్ నుంచి చూస్తున్నాను, మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు, ప్రజాభవన్కి ఎందుకు వస్తున్నారు, రాపిస్తున్నారు,
ఎందుకు వస్తున్నారు, ఎందుకు రాపిస్తున్నారు, ఏ వేస్ట్ రావు చేయొద్దు
అంటే ఇప్పుడు సీసీ కెమెరాలన్నీ నా మీద నిఘా పెట్టాయంట. నిఘా ఎందుకు పెట్టాయి నాకు అర్థం కావట్లేదు. నా ఆధార్ కార్డు తీసుకొని మీరు ఎక్కడ కనిపించినా గానీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు.
కాదమ్మా, ఒకటి నాకు తెలియక అడుగుతా. ఇక్కడ ప్రజావాణిలో అప్లికేషన్ రాయడానికి అక్కడ సంస్థ ఒక 10-15 మందిని పెట్టినామని చెప్పేసి న్యూస్ లో చెప్పడం జరుగుతుంది.
అవును
ఇక్కడ వచ్చినాక కూడా అక్కడ 10 మంది ఉన్నారని చెప్పారు.
అవును.
వాళ్ళు ఉన్నాక మరి మీరు అక్కడ రాయడానికి ఎందుకు వెళ్ళారు?
అంటే వాళ్ళు పాపం సార్ ఎప్పుడూ ప్రతి వారం తిరుగుతున్నారంట, అక్కడ పట్టించుకోవట్లేదంట. ఏమంటున్నారు, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడికి ఎందుకు వస్తున్నారమ్మా, మీకు ఈ ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వదు, జుట్టు మొత్తం రాలిపోయి గుండైపోయినా గానీ మీకు ఏమి ఇవ్వదు ఈ ప్రభుత్వం కూడా, ఎందుకు వస్తున్నారు వేస్ట్ అంటే నాకు ఫోన్లు చేశారు సార్. వీళ్ళంతా నాకు పాత వాళ్ళు, తెలిసిన వాళ్ళు. ఫోన్ చేస్తే నేను రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత రాపిచ్చాను. రాపిచ్చిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారు సార్. ఇట్లనే చాలా మందికి రాపిచ్చాను, హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళారు. తర్వాత 25th కి నాతో చాలా దారుణంగా మాట్లాడారు సార్ లోపల.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అని అందులో లోపల ఎవరు అంటున్నారమ్మా?
వాళ్ళు ఎవరో తెలియదు సార్ వాళ్ళు, కానీ నా వీడియోస్ తీసుకున్నారు. వాళ్ళనైతే నేను గుర్తుపడతాను.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఏం న్యాయం జరగదని ఎవరు అంటున్నారు అక్కడ? ఆఫీసర్సా లేకపోతే పెద్ద హోదాలో ఉన్న వేరే ఇతరులు ఎవరైనా అంటున్నారా?
ఈ పెద్దవాళ్ళలో వాళ్ళ వాళ్ళలో ఉన్న వాళ్ళే చెప్తున్నారు సార్. వాళ్ళు చూస్తే కొంచెము రిచ్ పీపుల్స్ లాగానే ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరో తెలియదు, సివిల్లో ఉన్నారు. మీరు రావకండి, ఎందుకు వస్తున్నారు వాళ్ళే చెప్పి పంపిస్తున్నారు. ఏమి ఇవ్వదు ప్రభుత్వం అని వాళ్ళే చెప్పి పంపిస్తున్నారు.
అంటే ఇక్కడ వచ్చి వేస్ట్ అంటున్నారా?
వేస్టే ఇంకా.
వేస్ట్ ఎందుకు వస్తారు? నా జుట్టంతా ఊడిపోతుంది, ఎందుకు వస్తున్నారు అని
మరి 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు లేదు. పోనీల పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం అన్నా బాగు చేస్తుందని వచ్చినందుకు వాళ్ళే వెళ్ళిపోమంటున్నారు.
అంటే ఇప్పుడు ప్రభుత్వమే కదా ఇక్కడ వచ్చి సమస్యలు చెప్పుకోమన్నది.
మరి చెప్పారో లేదో మరి అడగండి, లోపల ఎవరు చెప్పారో వాళ్ళు 1000 మందిలో ఉన్నా కానీ వాళ్ళని నేను గుర్తుపడతాం మేము. ఎందుకు చెప్పి పంపిస్తున్నారు అలాగా?
ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకురమ్మా? ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు సార్. ఇప్పుడు చాలా మంది నా వైపు చాలా మంది ఉన్నారు. ఏం నాకు ఫోన్లు వస్తున్నాయి. ఆ రోజు యూట్యూబ్ ఛానల్ లో చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేస్తున్నారు, మీరు ఇంతమందికి హెల్ప్ చేశారు, పేదవాళ్ళకి ఇంతమందికి హెల్ప్ చేశారు, ఇంకా ఈ ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తే ఏం నమ్మకం వస్తది అని చెప్పి చెప్తున్నారు సార్. ఇంకా వాళ్ళే చెప్పి పంపిస్తున్న తర్వాత ఇంకేం నమ్ముతారు? మీరు రావద్దండి, జుట్టంతా ఊడిపోయినా గుండైపోయినా డబల్ బెడ్రూమ్లు రావు, రేషన్ కార్డులు రావు, ఏం రావు అని మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. మరి వాళ్ళు నాకు ఫోన్ ఇప్పటికి కూడా ఫోన్ చేస్తున్నారు ఏం చేయాలి అని.
అక్కడనే పెద్ద ఇంకో ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, ఆయనకు కలవచ్చు కదా మీరు అక్కడ పోయి వీళ్ళు ఇట్లా మాట్లాడితే.
2-3 సార్లు కలిసాం సార్, ఆయన దగ్గర కూడా ఫోన్ ఇవ్వట్లేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ సమస్యలు మీరు పరిష్కారం కావు అని చెప్తున్నారు కదా, పరిష్కారం కావని చెప్తున్నారు కదా, మరి అలాంటి టైంలో అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కోవచ్చు కదా.
అవును, మరి వాళ్ళే పోనీట్లేదు, రావద్దు అసలు అని చెప్తున్నారు కదా, వాళ్ళు పట్టించుకోవడం లేదు కదా.
మరి అలాంటప్పుడు అక్కడ ఉన్న వ్యవస్థకు చెప్పొచ్చు కదా మీరు.
ఏం చెప్పనివ్వట్లేదు సార్. అసలు నేను బయటికి వస్తున్నా గానీ నన్ను ఇక్కడి నుంచి అక్కడ వరకు వాళ్ళు తరిమారు తెలుసా, నన్ను పోలీసులే వెళ్ళిపోమని చెప్పారు నన్ను.
మరి ఇలాంటప్పుడు ప్రభుత్వం ఏం న్యాయం చేస్తున్నట్టు పేదలకు?
ఏం న్యాయం చేస్తది? మరి ఇదే ప్రజావాణిలో ఒక దొంగలాగా తప్పించుకొని వెళ్ళాడు, వాడి మీద నిఘా పెట్టమని చెప్పండి.
అలా చెప్పుకో జర.
ఒకరు అందరు పేదవాళ్ళ దగ్గర డబ్బు తిని వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పుకొని వెళ్ళిపోయాడు కదా, వాళ్ళ మీద నిఘా పెట్టమని చెప్పండి పోలీసు వాళ్ళని.
మంచిగా చేసుకుంటాము మేడం.
పేదవాళ్ళని తీసుకొని వచ్చి మంచి చేసే వాళ్ళని నిఘా పెట్టద్దని చెప్పండి. పేదవాళ్ళ మీద పడే ఏడుస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే బాగుండాలి, వాళ్ళే బాగుండాలి, పెద్దోళ్లే బాగుండాలి. వీళ్ళ బతుకులు ఇదిగో వీళ్ళ బతుకులు కూలి పని చేసుకొని వీళ్ళ బతుకులు ఇట్లానే ఉండాలి.
మేము కూలి పని చేసుకుని బతుకుతాం సార్. ఓ రోజు ఉంటుంది, ఓ రోజు చేస్తాం. మాకు ఇల్లు లేదు.
మీకు ఏమన్నా న్యాయం జరిగిందా అమ్మా? ఇన్ని రోజుల నుంచి వస్తుంటే ఇక్కడ ఏమన్నా మీకు వచ్చినందుకు ఇంతమందిని అప్లికేషన్లు పెట్టారు కదా, ఏదైనా పరిష్కారాలు అయినాయా ఇక్కడ?
ఎవరికి? అవును, లాస్ట్ 25th రోజు వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడ్డాయి సార్. ఇంతవరకు న్యాయం చేస్తారని ఇంతవరకు 4 నెలల నుంచి పోరాడాను నేను. పోరాడితే పేదవాళ్ళని తీసుకొని రావడం పెద్ద తప్పంట. వాళ్ళని తీసుకొని వస్తే మమ్మల్ని నిఘా పెట్టేసి నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ అరెస్ట్ చేస్తారంట. అది ఎంతవరకు ఇప్పుడు చేయమని చెప్పండి. వచ్చాను కదా, మరి అరెస్ట్ చేయమని చెప్పండి. ఎవరొద్దన్నారు?
ఏం తప్పు చేస్తాం?
ఏం తప్పు చేశాము? ఏం తప్పు చేశారు సార్? అంతమంది 4 నెలల నుంచి పోరాడింది ఒక తప్ప?
ఏమైనా డబ్బులు తెచ్చుకొని మాత్రం ఉంచుతుందా మేడం?
ఏమని డబ్బు అసలు వాళ్ళు మాట్లాడడము, ఒక ఆడపిల్లని మాట్లాడడం అంతమందిలో వాళ్ళు చేసిన పెద్ద తప్పు ఫస్ట్.
మాకు కావాలి డబ్బులు పెట్టి కావాలంటే మాకు న్యాయం కావాలి.
ఆ సీఎం ఒకసారి రేవంత్ అన్నకు వచ్చి చూడమని చెప్పండి, లోపల ఎలా మాట్లాడుతున్నారో ఆడవాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారో ఆ సీఎంనే వచ్చి చూడమని చెప్పండి, అప్పుడు తెలుస్తుంది ఏం మాట్లాడుతున్నారు ఆడవాళ్ళని పట్టుకొని. పేదవాళ్ళ ఇప్పుడు అట్లా 10 సంవత్సరాల నుంచి వాళ్ళు బతుకులు ఎట్లా ఉన్నాయి సార్? రోడ్డు మీదకి వచ్చి చూడమని చెప్పండి.
అసలు కూలి పని చేసుకుందామంటే కూడా కూలి పని వస్తలేదు సార్ మాకు.
నన్ను అనడం కాదు, నన్నంటే బాగుండదు పోలీసు వాళ్ళని ఎవరైనా సరే. మరి రేవంత్ అన్న దగ్గర తీసుకోపోండి, ఇవి ఎందుకు తీసుకోపోవట్లేదు మీరు? నాకు ఎంత బాధ కలిగింది సార్, అసలు బస్సు కింద పడి చచ్చిపోదాం అనుకున్న 25వ తేదీ వాళ్ళు చేసిన పనికి.
అంటే అంత హీనంగా మాట్లాడిరమ్మా.
నా ఆధార్ కార్డులు ఫోటో తీసుకొని నా మీద నిఘా పెట్టడం ఏంది? పెట్టమని చెప్పండి సీసీ కెమెరాలు. డబ్బు ఎవరు తినిపోయాడో, ఇదే సీఎం పేరు వాడుకొని డబ్బు తినిపోయాడు మా వాళ్ళ దగ్గర.
ఇప్పుడు నిన్ను లోపల అంత హీనంగా మాట్లాడిరమ్మా నిన్ను,
అవును, మరి నన్ను అరెస్ట్ చేస్తామని చెప్పారు సార్, మరి నన్ను అరెస్ట్ చేస్తామని చెప్పారు, చేయమని చెప్పండి.
అవును, నా జుట్టు మాత్రం ఊడిపోతుంది, ఏమి ఇయ్యరు సార్.
ఇప్పుడు వచ్చాను కదా, మరి చేయమని చెప్పండి.
తెల్లగా అవుతుంది, ఏమి ఇయ్యరు.
ఇప్పుడు చేయాల్సిందే, నేను వదిలిపెట్టాను. ఈ పేదవాళ్లతోనా ఆడుకుంటారు వాళ్ళు. ఇంకా మీరు ఇది వైరల్ చేయండి, ఎంత మంది వస్తారో చూడండి, అప్పుడు తెలుస్తుంది. చాలా మంది 20 మంది కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళారు తెలుసా వాళ్ళ మాటలకి.
అంటే వాళ్ళు మాట్లాడిన విధానాన్ని బట్టి
అవును సార్, 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్ని ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. ఒక ఆమె వచ్చింది నా తరపున, ఆమె పాపము భర్త లేడు, చనిపోయాడు. ఆమెనే ఏమన్నాడు తెలుసా, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి ఆడవాళ్ళకి, సిగ్గు లేదా ఎట్లా అంటే అట్లా మాట్లాడడము, ఎవరికన్నా సరే సిగ్గు ఉండాలి.
సిగ్గులేదా అని ఇటు అంటున్నారా ఇలా?
మరి ఆమెకి ఏమంటున్నాడు అంటే అనలేదు ఆ రోజు, నువ్వు ఏ ఊరమ్మా అని అడిగాడు.
నా జుట్టు అంటూ జుట్టు మొత్తం ఊడిపోయినా నీకేం అని చెప్తున్నాను.
ఏ ఊరమ్మా ఉండు, ఏ ఊరమ్మా అని అడిగితే కర్నూలు అని చెప్పింది. ఆధారాలు కర్నూలువి లేవు, హైదరాబాద్ ఉన్నాయి 30 సంవత్సరాల నుంచి. కర్నూలుకి వెళ్ళొచ్చు కదా, అక్కడ ఇస్తున్నారు కదా, మరి ప్రజావాణికి ఎందుకు వచ్చారని ఎట్లా మాట్లాడుతున్నారు లోపల?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజలది, ప్రజలు అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తుంటారు కదమ్మా.
అవును సార్, నేను కూడా నాది కూడా కడప, నావి ఆధారాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మేము ఆధారాలు ఇక్కడ పెట్టుకుంటే రేషన్ కార్డ్, డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. మళ్ళీ ఇక్కడ ఆధారాలు ఉండబట్టే కదా ఇస్తారు. కడపకు పో, కర్నూలు పో అని ఎట్లా చెప్తున్నారు? లోపల ఎట్లా చెప్తున్నారు? మా ఇష్టము. అందరూ ప్రతి ఒక్కళ్ళు కర్నూలు కాదు, కడప కాదు, ఏపీ కాదు, ప్రతి ఒక్కళ్ళు ఓట్లేసి గెలిపించింది. ఎవరైనా సరే ఎక్కడెక్కడ నుంచో వచ్చి హైదరాబాద్ లో ఉన్నారు, వాళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం బట్టే గెలిచింది ప్రభుత్వము.